ఐఏఎస్ కోచింగ్ సెంటర్లపై సుప్రీంకోర్టు సీరియస్. ఢిల్లీ సర్కార్ కేంద్రానికి సుప్రీంకోర్టు నోటీసులు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హతా వేటు తప్పదన్న కేటీఆర్, ఫిరాయింపులపై న్యాయ పోరాటం చేస్తామన్న మాజీ మంత్రి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు క్రస్ట్ గేట్లు ఎత్తివేత. 6 గేట్లను 5 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు. అడ్మినిస్ట్రేషన్పై దృష్టి పెట్టకుంటే ఉపేక్షించే ప్రసక్తే లేదన్న బాబు, సరిగా పనిచేయకపోతే మార్పులు ఖచ్చితంగా ఉంటాయన్న ఏపీ సీఎం. ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్లతో సీఎం, డిప్యూటీ సీఎం సమీక్ష. వ్యవస్థలను బలోపేతం చేసేందుకు పనిచేద్దామన్న పవన్. ఈ నెల 7 నుంచి 28 వరకు శుభముహూర్తాలు. ఈ నెల 17, 18న వేలాది పెళ్లిళ్లు. జగిత్యాల జిల్లా ధర్మపురి నరసింహ క్షేత్రంలో భక్తుల రద్దీ. స్వామి అమ్మవార్లకు పంచోపనిషత్తులతో క్షీరాభిషేకం. ఆదిలాబాద్ జిల్లాలో భక్తులతో కిటకిటలాడిన శైవ క్షేత్రాలు. ఓంకారనామంతో ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో స్నేహితుల దాతృత్వం. అనారోగ్యంతో మిత్రుడికి 50,000 ఆర్థిక సాయం అందించిన స్నేహితులు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆలయంలో ప్రోటోకాల్ రచ్చ. బ్రేక్ దర్శనం ప్రారంభోత్సవానికి ఆహ్వానించలేదని మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్ల ధర్నా. హైదరాబాద్ బషీర్బాగ్లో చౌరస్తాలో విద్యార్థుల రాస్తారోకో. నిజాం కాలేజ్ గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలని ఆందోళన. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలంటూ విద్యార్థుల ఆందోళన. పటాన్చెరువులో మాజీ సర్పంచ్పై ఓ రెస్టారెంట్ నిర్వాహకుల దాడి. నిందితులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ శ్రేణుల ఆందోళన. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సెలబ్రిటీల సందడి. ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకున్న రవితేజ, హరీష్ శంకర్. ఆదిలాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. తీవ్రమవుతున్న అంటురోగాలు, మంచం పడుతున్న చిన్నారులు. విజయవాడ మున్సిపల్ పార్క్లో జిమ్ ప్రారంభించిన మంత్రి నారాయణ, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. గుజరాత్ వల్సాద్లో 3 రోజులుగా కురుస్తున్న వర్షాలు. లోతట్టు ప్రాంతాలు జలమయం. పునరావాస కేంద్రాలకు బాధితుల తరలింపు. ఢిల్లీ రాజేంద్రనగర్లో ఆందోళన చేస్తున్న యూపీఎస్సీ అభ్యర్థులు. జమ్మూ కశ్మీర్లో భద్రతా బలగాల మోహరింపు. అఖ్నూర్ సెక్టార్లో భారీగా ఆర్మీ దళాలు.